రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేసేందుకు సీఎం చంద్రబాబు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకొని తీరుతుందని ఆ పార్టీ నాయకులు హెచ్చరించారు. పిపిపి విధానాన్ని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు సాలి వేణు ఆధ్వర్యంలో వైసీపీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, వైసీపీ సీనియర్ నాయకుడు నక్కా శ్రీన శ్రీనగేష్, సావి వేణు తదితరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చంద్రబాబు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇదే విధంగా బడుగు బలహీన వర్గాల ప్రజలను మోసం చేయటం పరిపాటిగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని, పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉద్యమాలు చేసి ప్రభుత్వ కుట్రలు అడ్డుకుంటున్నామన్నారు. ధర్నాలో వైసీపీ నాయకులు దాసి వెంకట్రావు, బర్రె కొండబాబు, మార్తి నాగేశ్వరరావు, ఆరే చిన్ని, రేగుళ్ల శ్రీధర్, విప్పర్తి ఫణి, గారా త్రినాథ్, తిరగటి దుర్గా, ఎల్వి ప్రసాద్, పెయ్యల రాజేష్, చీకురుమెల్లి చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్కి రెండు కాలేజీలు అయినాయి, పదిహేడు కాలేజీలకి పది సుమారు ఏడు కంప్లీట్ అయినాయి. ఇంకా పది కాలేజీలు ఉన్నాయి. ఈ పది కాలేజీలు సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంటే సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్లు జగన్మోహన్ గారు ఖర్చు పెట్టి దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది ఇప్పటివరకు. ఇంకా ఐదు వేల కోట్లు పెడితే ఆ పేదలందరికీ అందుబాటులో విద్య వస్తుంది, మెడికల్ విద్య. కానీ ఆ ప్రకారం కాకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో అయితే లక్ష కోట్లు పెట్టి పేదలు దారాదత్తం చేసే పెద్దలు దారాదత్తం చేస్తున్నాడు. కానీ వాడు ఐదు కోట్లు ఐదు వేల కోట్లు పెట్టలేకపోతున్నాడు. రోజు మునిగిపోతుంది అమరావతి. అయినప్పటికీ తోటదగే డబ్బులు ఖర్చు పెడుతున్నాడు తప్ప ఐదు వేల కోట్లు తోటి పేదలు ఖర్చు పెడుతున్న ఏమాత్రం లేదు. ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి విద్యార్థి చదువుకోవాలి, అన్ని కులాలు చిన్నవారు ఉన్నారు. అందరు దృష్టిలో పెట్టుకుని దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు, చక్కని పరిస్థితి అవుతుంది. ఈ చంద్రబాబు తూట్లు పొడిచాడు. కానీ వాళ్ళు ఒకటే చెప్తున్నాం, పీపీపీ విధానం రద్దు చేయాలి, లేని పక్షంలో వైఎస్ఆర్ తిప్పిన ఎస్సీ తరపున అదేవిధంగా జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో మేము ఈ ధర్నాలు ఉధృతం చేసి ఆ విధానం రద్దు చేసే వరకు చేస్తామని పోరాటం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
వర్గాలు కనుక బాగుండి సముచితమైన స్థానంలోకి వస్తే వాళ్ళ రాజకీయాన్ని ఆపరేట్ చేస్తారు, రాజకీయంగా ముందుకు వస్తారు. అప్పుడు మాకు ఉన్నటువంటి మా సామాజికంగా మా మా చేతిలో ఉన్నటువంటి రాజ్యం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒక దౌర్భాగ్యమైన కుట్రతో ఈవేళ పరిపాలన సాగిస్తాడు. దాన్ని ఖండిస్తూనే ఈవేళ రోడ్డు మీద ఈ జిల్లా కాంగ్రెస్ సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా ఎస్సీ విభాగానికి సంబంధించిన నాయకులందరూ సమిష్టిగా తలారి వెంకట్రావు గారు వచ్చారు, అదేవిధంగా సాలి వేణు గారు వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్దలందరూ వచ్చారు. ఈవేళ మేము ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తూ పీపీపీ విధానం అనేటువంటిది పేదల్ని మరింతలో అణగదొక్కేటువంటి చర్య అని చెప్పేసి మేము ఎలుగెత్తి చాటుతూ దాన్ని రద్దు చేయాలి. దాన్ని రద్దు చేసే వరకు మేము ఉద్యమిస్తామని చెప్పేసి మరొక మాట తెలియజేసుకుంటూ, ఈవేళ పిపిపి విధానం ద్వారా ఎవరైతే ఈ కాలేజీలను హస్తగతం చేసుకోవాలనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మా ప్రభుత్వం రాగానే వాటిల్ని తిరస్కరించి పేద ప్రజలకి సంబంధించినటువంటి విద్యను అందించడం కోసం ప్రభుత్వ పరం చేస్తామని తెలియజేస్తాం.